మిమ్మల్ని సాధారణంగా మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి సంతోషంగా జీవో ఇచ్చి మిమ్మల్ని పంపడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ హామీ ఇచ్చి కూడా నేటికి సంవత్సరంగా వస్తుంది. మరి ఇప్పుడు ఆల్రెడీ సార్ గారే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. మరి ఆ మాట ఇచ్చి మర్చిపోయారా లేదా మాకు తెలియదు. మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం కోసం ఈ రోజు టెంట్ కిందకి రావడం జరిగింది. దాదాపు 22 రోజుల నుండి మేము సమ్మె చేస్తున్నాం సార్. అయినా ప్రభుత్వం ఇంకా స్పందన లేదు. మా ఉద్యోగాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. మా అన్ని కూడా కష్టం రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు మాయి. ఇంకెంతకాలం ఈ వెట్టి చాకిరీ చేయాలి ఈ ప్రభుత్వంలో? మరి ఉద్యోగరీత్యా చూస్తున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగికి ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవే నిబంధనలు మాకు ఉన్నాయి. కానీ లబ్ధిలో మాత్రం ప్రభుత్వ ఉద్యోగికి ఒక తీరుగా, మాకు ఒక తీరుగా మా శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారు. మేము ఎందుకు అడగకూడదు ప్రభుత్వాన్ని అనేది అదే ఒక నినాదంతో మా యొక్క ఉద్యోగ భద్రత కోసం పోరాటం చేయదలుచుకొని ఈ టెంట్ కిందికి రావడం జరిగింది. మా యొక్క హక్కు నెరవేరే వరకు కూడా మేము టెంటును వీడేది లేదు. అవసరం ఉంటే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా ప్రతి సమగ్ర శిక్ష ఉద్యోగి సిద్ధంగా ఉన్నారు.